మనోహరమైన దివ్యకాంతులతో వెలుగులు విరజిమ్ముతోంది వజ్రాల కోట. ఈ దివ్యకాంతులు మీ జీవితంలో సుఖశాంతులుగా మారాలని ఆశిస్తోంది ఏలూరులోని మా Malabar gold and diamond showroom. September పదిహేడు నుండి ఇరవై రెండు వరకు జరగబోయే డైమండ్ షోకు విచ్చేయండి. అనువైన వజ్రాలు కొనండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. ప్రతి వజ్రాభరణం ఇరవై ఎనిమిది సార్లు నాణ్యతా తనిఖీలు చేయబడి నమ్మశక్యం కాని తక్కువ ధరలతో మీకందిస్తోంది Malabar gold and diamonds diamond show, new A P S R T C bus stand, main road, Eluru.
Eluru జిల్లా కైకలూరులో కొల్లి బాబీ కలిదిండి మండలం సానరుద్రవరం గ్రామంలో నల్లగోపుల చలపతి ఆధ్వర్యంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అభిమానులు, కార్యకర్తలు ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని బర్త్డే కేక్ కట్ చేసి ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ ప్రారంభించారు. పవన్ కళ్యాణ్ అభిమానులు, కార్యకర్తలు పుట్టినరోజున పేదలకు కొల్లి బాబీ ఆధ్వర్యంలో భోజనాలు ఏర్పాటు చేయటం స్వయంగా పేదలకు ఎమ్మెల్యే కామినేని వడ్డించారు. ఈ సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి రక్తదానం చేయటం ఎంతో సంతోషంగా ఉందని కామినేని అన్నారు. రక్తదానం చేయడం వల్ల ఆపదలో ఉన్న కొందరికి ప్రాణాలు కాపాడినట్లే అవుతుందని రక్తదానం చేసిన కార్యకర్తలను, అభిమానులను ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ అభినందించారు.
పాపారావు రా బాబు, అమ్మా మీరే ముందుండాలి. అలాగే జన సైనికులకు, ఎన్డీఏ నాయకులు అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తాను. మంచి కార్యక్రమం. ఒక వ్యక్తి మంచి చేస్తా ఉంటే ఆ వ్యక్తికి ఇక్కడ ఒక పది మందో ఇరవై మందో ఆయనకి తెలవచ్చు, కానీ ఇంతమంది ఆయన సంతోషంగా ఉండాలి అంటే ఆయనకి మనం ఇంకా ఎంతో ప్రోత్సహిస్తాం. నేను నాకు ఇన్ని ఊళ్ళల్లో అమ్మా దయచేసి నిశ్శబ్దంగా ఉండాలి, అమ్మా దయచేసి నిశ్శబ్దంగా ఉండాలి, ఏ ఫోన్లు మాట్లాడి తర్వాత మాట్లాడండి. ఏ కానీ ఇవాళ ఆయన చేసిన మంచి పనుల వలన మొదట్లో అన్నగారి సహకారం పైకి వస్తుంది, కానీ తర్వాత ఇవాళ ప్రజల్లో ఆయన చేసిన మంచి పనికి ఇవాళ ప్రజలు ఇంత గొప్పగా ఆయన జన్మదినం జరుపుకున్నారు. ఏ ఆయనకి ఎంతమంది ఆశీస్సులు ఉంటే ఆయన ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఒకటి గుర్తుంచుకోండి, మంచి చేసేవాళ్ళు, ఆయన సమాజ హితం కోరేవాళ్ళు. ఏ కావాలంటే ఆయన వేరేగా చేస్తే ఇవాళ ఇక్కడ తెలుగుదేశం పెద్ద పార్టీ అవ్వచ్చు, ఏ బీజేపీ రాష్ట్రంలో దేశంలో పెద్ద పార్టీ అవ్వచ్చు, కానీ ఈ రెండింటినీ కలిపి అపోజిషన్ ఒకటి చేరనవనని ఏ మొత్తం ఒక బా రా తెలుగు రాష్ట్రంలో అయినా లో తెలుగు ప్రజలందరూ బాగుండాలి, ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళా ఒక స్వాతంత్రం వస్తానికి కారణం ఆయన. అందరూ ఆలోచించండి. చాలామంది సినిమాల్లో హీరోలు వంద మందిని కొట్టేస్తారు, ఎవరినైనా ఏదైనా చేయగలరు. నిజ జీవితంలో హీరో అంటే పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. అందరూ ఆలోచించారు. ఏ ఆయన సొంత లాభం మానుకుని ఎన్ని కష్టాలు పడ్డాడు. సో ఒక సినిమా చేస్తే ఎంత వస్తుంది అన్నీ మానేసి పార్టీని పోషిస్తుంటే మాటలు కాదు, పోషించలేక పార్టీని కష్టం, ఎంతని చేయగలరు. అందుకని సినిమాలు చేస్తా ఎంత కష్టపడి, అరే నీకు కక్ష సాధింపులో కూడా మిగిలిన వాళ్ళకి పెంచుకోమని ఈయన సినిమాకి ఏ మాట్లాడమాకండి ఎవరు, ఏ ఆయన సినిమాకి ఆ ఎంఆర్ఓని పెట్టి టికెట్లు అమ్మించారు, రేటు పెరగకూడదు, రాకూడదు. ఎంత దుర్మార్గం. ఏ ప్రజలు అందుకే దుర్మార్గానికి బాగా చెప్పారు. ఏ.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.